ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం తెలుగులో పద్యభాగంలోని మొదటి పాఠం ధర్మపరీక్ష. ఈ పాఠాన్ని రచించినటువంటి తిక్కన గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అలాగే పాఠ్యాంశాన్ని గురించి కూడా తెలుసుకుందాము. ధర్మపరీక్ష తిక్కన కవి పరిచయం. ఈ పాఠ్యభాగం తిక్కన రచించిన ఆంధ్ర మహాభారతంలోని మహాప్రస్థానిక పర్వం ఏకాశ్వాసంలోనిది. కవిత్రయంలో ఒకరైన తిక్కన పదమూడవ శతాబ్దికి చెందిన కవి. ఇంటి పేరు కొట్టరువు. యజ్ఞం చేసి సోమయాజి అయ్యారు. తిక్కన నెల్లూరును పరిపాలించిన మనుమసిద్ధి ఆస్థాన కవి. తొలుత నిర్వచనోత్తర రామాయణాన్ని రచించి మనుమసిద్ధికి అంకితమిచ్చాడు. సంస్కృత వ్యాస భారతంలోని నాలుగవదైన విరాట పర్వం మొదలుకుని స్వర్గారోహణ పర్వం వరకు పదిహేను పర్వాలను ఒంటి చేతితో జాతికి అందించాడు. భారతాన్ని ఆంధ్రావళి మోదాన్ని పొందేటట్లు రచించి హరిహరనాథునికి అంకితమిచ్చాడు. కేతన తన దశకుమార చరిత్రను తిక్కనకు అంకితమిస్తూ తిక్కన వంశ వివరాలను, కవిత్వ విశేషాలను, వ్యక్తిత్వ గుణాలను కొన్నింటిని తెలిపాడు. తిక్కన మహాభారతాన్నే కాక విజయసేనము అనే ప్రబంధాన్ని, కవి వాగ్బంధము అనే ఛందో గ్రంథాన్ని, కృష్ణ శతకాన్ని రచించాడని అంటారు. కానీ అవి లభించలేదు. తిక్కన సోమయాజికి కవి బ్రహ్మ, ఉభయ కవిమిత్రుడు అనే బిరుదులు ఉన్నాయి. ఇతని కవిత్వంలో అల్పాక్షరముల అనల్పార్థ రచన, నాటకీయతలు ప్రాధాన్యం వహిస్తాయి. ఇక పాఠ్యభాగ సందర్భం తీసుకున్నట్లయితే కురుక్షేత్ర యుద్ధ విజేత అయినటువంటి ధర్మరాజు హస్తినాపుర రాజ్యపాలన సాగిస్తున్నాడు. కాలంతో వచ్చిన మార్పుల్ని గమనిస్తున్నాడు. కొంతకాలానికి ఉత్తమ గతిని పొందాలని సంకల్పించాడు. అందుకు మహాప్రస్థానమే అత్యుత్తమ సాధనంగా తోచింది. అందుకోసం తమ్ములను పిలు ఒప్పించాడు. పరీక్షిత్తుకు పట్టం కట్టి తన బరువు బాధ్యతల నుండి విడుదల పొందాడు. రాజభోగాలు వదిలాడు. నారచీరలు కట్టి తమ్ములతో సహా మహాప్రస్థానానికి బయలుదేరాడు. ద్రౌపది వారి వెంట నడిచింది. వారికి తోడుగా ఒక శునకము వచ్చింది. ఇలా పాండవులు, ద్రౌపది, కుక్క ఈ ఏడుగురు హస్తినాపురం వదిలి ఎంతో దూరం ప్రయాణించారు. హిమాద్రిని దాటి మేరుపర్వత ప్రాంతాలకు చేరారు. ఈ సందర్భంలో ఈ పాఠ్యభాగం మొదలవుతుంది. ఇక పాఠ్యభాగ సంగ్రహం తీసుకున్నట్లయితే యోగ సాధనాపరులైన వారు తమ ప్రయాణంలో ఒక్కొక్కరు తమ శరీరాలను విడిచిపెట్టారు. ద్రౌపది, న సహదేవుడు, నకులుడు, అర్జునుడు, భీమసేనుడు క్రమంగా నేలకొరిగారు.
భీముడు తమ పతన హేతువులను అడిగాడు. ధర్మజుడు వాటిని విశదీకరించాడు. చివరకు కుక్క మాత్రమే ధర్మరాజుకు తోడుగా నిలిచింది. ఇంతలో అమరావతి పురాధీశుడు ఇంద్రుడు వచ్చాడు. తన లోకానికి రమ్మని ధర్మజుణ్ణి కోరాడు. అప్పుడు ధర్మజుని మాటల్లో సోదర ప్రేమ మాత్రమే కాక తోటి బాటసార్లుగా వారి పట్ల చూపిన ఆదరణ వ్యక్తమైంది. తనువును వదిలిన తమ్ముళ్ళని, ద్రౌపదిని స్వర్గంలో చూడవచ్చని తనతో రమ్మని ఆహ్వానించాడు ఇంద్రుడు. శునకం విషయమై వీరిద్దరికీ ధర్మచర్చ జరిగింది. దేవాధిపతి అయిన ఇంద్రుడు సమవర్తి అయిన యమధర్మరాజు పెట్టిన ధర్మపరీక్షలో ధర్మరాజు నిలిచాడు. శునకం యమధర్మరాజుగా మారి ధర్మజుని రుజువర్తనను కొనియాడింది. ఇంద్రాది దేవతలందరూ ధర్మరాజును దివ్యరథంలో స్వర్గలోకానికి తీసుకుని వెళ్లారు. ఈ పాఠ్యభాగంలోని భీముని ప్రశ్నలు, ధర్మరాజు సమాధానాలు విద్యార్థులకు ఉత్సుకతను, ఆసక్తిని కలిగిస్తాయి. అంతేకాక వారి మనోవికాసానికి, మూర్తిమత్వం ఇనుమడించడానికి దోహదపడతాయి. పాండవుల పతన కారణాలైన లోపాలు ఎవరిలోనూ ఉండరాదని, ధర్మ ప్రవర్తనే మనిషికి ఉత్తమగతిని చూపిస్తుందని తెలియచేయడమే ఈ పాఠ్యభాగం ఉద్దేశ్యం. ఇక పాఠ్యభాగ సారాంశం తెలుసుకుందాము. పాండవులు హస్తినాపురం నుండి బయలుదేరి శ్రమ లేకుండా హిమాద్రిని దాటి నదులు, కొండలు మొదలైన వాటిని దాటుకుంటూ దృఢమైన యోగనిష్ట చేత ఏమీ బాధ లేకుండా ప్రయాణించి మేరు పర్వత భూభాగానికి చేరారు. పాండవులు ఐదుగురు ద్రౌపది సహితంగా యోగ సాధనా తత్పరులై శీఘ్రంగా ప్రయాణించారు. వారి వెంట ఒక కుక్క కూడా బయలుదేరి వెళ్ళింది. ద్రౌపది సహదేవుల పతనం. ద్రౌపది యోగం సడలిపోయి నేలపై పడింది. ద్రౌపది వల్ల ధర్మహాని ఎప్పుడూ జరగడం చూడలేదు. ఆమె ఎందుకు పడిపోయింది అని భీముడు ధర్మరాజును అడిగాడు. ద్రౌపదికి అర్జునుడి విషయంలో పక్షపాతం ఉంది. అందువల్ల ఆమె చేసిన పుణ్యాలు ఫలించక ఆ దురవస్థ వచ్చిందని ధర్మరాజు భీముడికి చెప్పి ముందుకు సాగాడు. తరువాత సహదేవుడు పడిపోయాడు. సహదేవుడు అహంకారం లేనివాడు. ధర్మరాజును అతడు భక్తి శ్రద్ధలతో సేవిస్తూ ఉంటాడు. పాండవులు అందరిలోనూ అతడు సన్మార్గంలో నడిచేవాడు. అటువంటి సహదేవుడు ఎందుకు మరణించాడు అని భీముడు అన్నను అడిగాడు. తనకంటే తెలిసినవాడు ప్రపంచంలో ఎక్కడా లేడని సహదేవుడు అనుకుంటూ ఉంటాడు. అందువల్లనే మరణించాడని ధర్మరాజు చెప్పి ముందుకు సాగాడు.
నకులార్జునుల పతనం. తరువాత నకులుడు పడిపోయాడు. నకులుడు సుందరమైన ఆకారము, శౌర్య ధైర్యములు, మంచితనము ఉన్నవాడు. నకులుని అంతటి వాడు కౌరవుల్లోనే కాదు, లోకంలో మరెక్కడా లేడు. అటువంటి నకులుడు ఎందుకు పతనం చెందాడు అని భీముడు అన్నను అడిగాడు. నకులుడు తనతో సమానులు ఈ ప్రపంచంలోనే లేరని, లోకంలోని సౌందర్యమంతా తనకే ఉందని అహంకారంతో ఉండేవాడు. అందువల్ల మరణించాడని ధర్మరాజు చెప్పి ముందుకు నడిచాడు. ఇంతలో ద్రౌపది యొక్క సోదరుల యొక్క పతనాన్ని చూసి బాధపడి అర్జునుడు పడిపోయాడు. అర్జునుడు ఎప్పుడూ అసత్యం మాట్లాడలేదు కదా, ఎందుకు మరణించాడు అని భీముడు అన్నను అడిగాడు. అర్జునుడు కౌరవులందరినీ ఒక్కరోజులోనే చంపుతానని చెప్పి అలా చేయలేదు. మాట చేత వేరు కావటం పెద్ద తప్పు. అదీగాక అర్జునుడు ధనుర్ధారులను నిందిస్తూ ఉంటాడు, అందువల్లనే మరణించాడని ధర్మరాజు చెప్పాడు. భీముని పతనం. మరికొంతసేపటికి భీముడు పడిపోతూ తన పతనానికి కారణం ఏమిటని ధర్మరాజును అడిగాడు. భీముడు అధికంగా తిని భయంకరుడై బాహుబలంతో ఎవరినీ లెక్క చేయకుండా వ్యర్థమైన మాటలు మాట్లాడతాడు, అందువల్లనే పతనమయ్యాడని తెలిపి ధర్మరాజు తనతో మిగిలి ఉన్న కుక్కతో పాటు ముందుకు నడిచాడు. ఇంద్రుడు ప్రత్యక్షం కావడం. ఇంద్రుడు ధర్మరాజు ముందు ప్రత్యక్షమయ్యాడు. ధర్మరాజు ఇంద్రుడికి నమస్కరించాడు. ఇంద్రుడు ధర్మరాజును తన రథమును ఎక్కి తనతో స్వర్గానికి రమ్మన్నాడు. ద్రౌపది తన సోదరులు తనతో మహాప్రస్థానానికి తోడుగా వచ్చి దారిలో మరణించారు. వారు లేకుండా తాను ఒక్కడు స్వర్గానికి రానని ధర్మరాజు ఇంద్రుడికి చెప్పాడు. నీ సోదరులు ద్రౌపది తమ శరీరాలు విడిచిపెట్టి స్వర్గలోకానికి వెళ్ళారు. వారిని నీవు స్వర్గంలో చూడవచ్చు. నీవు నాతో రా, వెడదాము అని ఇంద్రుడు ధర్మరాజుతో చెప్పాడు. ఇంద్రుడికి ధర్మరాజుకు కుక్కకు సంబంధించి అప్పుడు చిన్న వివాదం వచ్చింది. నేను బయలుదేరినప్పటి నుండి నన్ను విడిచిపెట్టకుండా నా వెంట వచ్చిన కుక్క కూడా నాతో పాటు స్వర్గానికి రావాలి కదా, నేను కఠినమైన పనిని సహించలేను అని ధర్మరాజు ఇంద్రునితో చెప్పాడు. కుక్కకు దివ్యత్వం రాదని, ధర్మరాజు మాట న్యాయం కాదని, కుక్కను వదలడం కఠిన కార్యం కాదని, ఆలస్యం చేయకుండా తనతో రమ్మని ఇంద్రుడు ధర్మరాజుతో అన్నాడు. ఎంత దుస్సాధ్యమైన పనినైనా ఇంద్రుని వంటి సత్పురుషుడు ఆశ్రితుల కోసం చెయ్యాలని, భక్తులను విడిచిపెట్టడం వల్ల కలిగే స్వర్గ సుఖం తనకు ఆనందాన్ని కలిగించదని ధర్మరాజు చెప్పాడు. కుక్కకు స్వర్గంలో చోటు లేదని, కుక్కను వదిలివేస్తే పాపం రాదని, కుక్క కోసం స్వర్గాన్ని దూరం చేసుకోవడం తగిన పని కాదని ఇంద్రుడు ధర్మరాజుకు చెప్పాడు. దేవేంద్ర, నా మాట విను. భక్తితో కూడిన సేవకుణ్ణి వదలడం బ్రహ్మహత్యతో సమానమైనటువంటి పాపం అంటారు. అందువల్ల కుక్కను వదిలి నేను పాపం చెయ్యను అని ధర్మరాజు ఇంద్రునికి చెప్తాడు.
యజ్ఞదీక్షలో ఉన్నవాడు కుక్కను ముట్టుకుంటే అతడు ఆశించిన పుణ్యం నశిస్తుంది. కాబట్టి పట్టుపట్టక కుక్కను విడిచిపెట్టు. అందువల్ల నీకు స్వర్గ సౌఖ్యం లభిస్తుంది. నీ పుణ్య సంపద వల్ల దివ్యత్వాన్ని దర్శించావు. అయినా దివ్యత్వాన్ని పొందకుండా ఉండటం తగని పని. సోదరులను భార్యను వదలడానికి అంగీకరించావు. కుక్కను విడవడానికి సిద్ధం కావటం లేదు. ఈ పద్ధతి నీకు తగదు అని ఇంద్రుడు ధర్మరాజుకు వివరించి చెప్పాడు. దేవేంద్ర, నీవు సర్వలోకాలకు ప్రభువు, ధర్మరక్షకుడువు. మంచి చెడు పద్ధతులు నీకంటే నాకు ఎక్కువగా తెలియవు. మహాత్ములతో వాదం చేయడం సాధ్యం కాదు. అయినా విన్నవించవలసిన విషయాన్ని చెప్పడం తప్పు కాదని చెప్తున్నాను. నా సోదరులు ద్రౌపది నాతో వచ్చి మార్గమధ్యంలోనే చనిపోయారు. వారి కోసం నేను ఎంత ఏడ్చినా వారు మరలి రారు. దారిలో చనిపోకుండా నా వెంట వచ్చిన ఈ కుక్కను నేను వదలను అనడం తప్పని మీరు చెప్పడం సమంజసం కాదు. ఏ తప్పు చేయని సేవకుణ్ణి నిర్దాక్షిణ్యంగా వదిలిపెట్టడం అనే పాపము, మిత్రుడికి ద్రోహం చేయడం, శరణు కోరిన వారికి శరణు ఇవ్వకపోవడం, పరద్రవ్యాన్ని అపహరించడం, కులవధువును చంపడంతోనూ సమానం. కాబట్టి స్వర్గం మాట అలా ఉండనీయండి. మీరు నాపై దయ చూపండి. అందువల్ల కుక్కను నేను ఆదరించిన దోషం నాకు రాదు. మీరు వెళ్ళండి. నేను ఇక్కడే తపస్సు చేసుకుంటూ మిమ్మల్ని సేవిస్తూ ఈ వనభూమిలోనే ఉండిపోతాను అని ధర్మరాజు ఇంద్రునికి తన నిశ్చయాన్ని తెలిపాడు. పై విధంగా దృఢ నిశ్చయంతో మాట్లాడిన తన కుమారుడు ధర్మరాజును చూసి యమధర్మరాజు సంతోషించి కుక్క రూపాన్ని విడిచి నిజరూపంలో ధర్మరాజు ముందు ప్రత్యక్షమయ్యాడు. ధర్మరాజు సంతోషంతో తండ్రికి నమస్కరించాడు. ధర్మరాజు యొక్క పుణ్యచరిత్ర, నిర్మల బుద్ధి, సర్వభూత దయాగుణము తనకు సంతోషం కలిగించాయని, ధర్మరాజు వంటి వ్యక్తి భూమండలంలో ఎవరు లేరని యముడు ధర్మరాజుకు చెప్పాడు. ఇక్కడ చూడండి, యమధర్మరాజు తన వెనక కుక్క రూపంలో ఉన్నా సరే ఆయన కుక్కగానే చూశాడు, కానీ ఆయన యమధర్మరాజు అని ధర్మరాజుకు తెలియదు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, తనతో పాటు వచ్చినటువంటి కుక్క కూడా స్వర్గానికి వస్తేనే నేను స్వర్గంలోకంకి వస్తాను, లేకపోతే నాకు అక్కడ వాళ్ళందరూ ఉన్నా కానీ నేను రాను అని చెప్పాడు. అంటే తనను నమ్మినటువంటి ఒక మూగజీవి పట్ల ఆయన ఎంత ప్రేమను చూపించాడు అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. అలాగే భీముడు పాండవులు నలుగురు కూడా ఎందుకు చనిపోయారు, ద్రౌపది ఎందుకు చనిపోయింది అనే కారణాలను అడగడం, ధర్మరాజు వారు చేసినటువంటి పనులు చెప్పడం కూడా మనకు చాలా చక్కని జవాబులు. అంటే మనుషులు ఏ విధమైనటువంటి తప్పులు చేసినా చివరి క్షణంలో అవి తెలుస్తాయి అనే విషయం ఈ ప్రశ్నల ద్వారా మనం తెలుసుకున్నాము. అలాగే తనను నమ్మినటువంటి కుక్కను వదలకుండా వెళ్ళాలి, వదలకూడదు అనే నిర్ణయాన్ని తీసుకోవడం ధర్మరాజు యొక్క మంచితనానికి నిదర్శనం. కాబట్టి ఆ కుక్క యమధర్మరాజు రూపంలో ఉన్నటువంటి తన తండ్రి అని తెలిసిన తర్వాత ఆయన సంతోషపడ్డారు. తన నిజాయితీని తన తండ్రి గుర్తించినందుకు ఆనందపడ్డారు. ఇక్కడ ఈ పాఠంలో మనము మనుషులు ఎలా ప్రవర్తించకూడదనేది తెలుసుకున్నాము. అలాగే తనను నమ్మినటువంటి మూగజీవులను ఎలా కాపాడాలో అనేది కూడా తెలుసుకున్నాము. ఈ పాఠంలో మనము ఈ విషయాలు తెలుసుకున్నాం. దీన్ని బట్టి మీకు రెండు ప్రశ్నలు వస్తాయి. ఆ రెండు ప్రశ్నలకు సరైనటువంటి జవాబులు రాస్తే మంచి మార్కులు వస్తాయి. అవి ప్రశ్నలు ఏమిటి అంటే, మీకు ఒక్కసారి ప్రశ్నలు మాత్రమే చెప్తాను, జవాబులు మీరు చక్కగా చదువుకోండి. ద్రౌపది మరియు పాండవుల పతన కారణాలను వివరించండి. ధర్మజునికి ఇంద్రునికి శునక విషయంగా జరిగిన చర్చను విశ్లేషించండి అనే రెండు ప్రశ్నలు మనకి పరీక్షల్లో రావడం జరుగుతుంది. నేను చెప్పినటువంటి సారాంశం ఆధారంగా వీటికి జవాబులను చక్కగా సిద్ధం చేసుకోండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.